హాయ్ అండి, welcome to T J garden. మేము కార్తీక మాసంలో వన భోజనాలకు వచ్చామన్నమాట. వన భోజనాలు సక్సెస్ఫుల్లీ, ఎంత రైన్ వచ్చినా ఎంత అందరం ఎంజాయ్ చేసాం.
నాక బియ్యం గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్. కొట్టు దగ్గర బియ్యం కొంటున్నారు మా మావయ్య గారు.
యూనిఫామ్
నూట యాభైయా? రాస్కా బిల్లులే రాస్కా, తేజ పార్టీ ఇక్కడ.
ఉందా? ఇదేనా అంతా?
నాదే. దీక్షు, జయవర్ధన్ హ్యాపీ, దీక్షు హ్యాపీ. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? తోటలోకి వెళ్తున్నాం, పార్టీకి వెళ్తున్నాం, పిక్నిక్కి. ఏంటన్నా? అయ్యా అయ్యా, ఆటోకి ఎందుకు తిప్పే ఎదురు బొగ్గులు ఇలాగ ఇల్లు పడ్డాయండి. దీక్షు అలా ఎలా పడితే అలా పరిగెట్టకండి. దీక్ష రా, దీక్ష హ్యాపీ ఊ అనండి. జయవర్ధన్ ఇలా రా నాన్న, జయవర్ధన్ ఇలా రా. ఇక్కడే పుల్లలు ఎరుగురండి, మంట ఎట్టుకొని అన్నం వండుకొని కూర వండుకొని తినచ్చు. మష్రూమ్ పకోడీ. జయవర్ధన్ ఇలా రా, చెట్టు ఎక్కుదురు కానీ తాతయ్య అమ్మమ్మలు రానివ్వండి. ఇంకే చెట్టు ఎక్కండి, చిన్నగా ఉంది. జయవర్ధన్ ఊ అను, దీక్షిత జయవర్ధన్ ఊ అను. ఊ. చేమలు ఉన్నాయా?
మల్లయ్య
జాగ్రత్తగా ఆడుకొని వెళ్ళిపోవాలి. అట్ల ప్లేస్లోకి మనం వచ్చాం, ఓకేనా? ఏంటి బ్యాంబూ? అవును, బ్యాంబూ చికెన్ కాలితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళచ్చు. అదిగో పరమేశు తాతయ్య అమ్మమ్మ వచ్చేసారు. కిస్ చేయి అమ్మమ్మ తాతయ్యకి. జయవర్ధన్, పరమేశు అమ్మమ్మ తాతయ్య వచ్చేసారు. అయ్యో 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 అయ్యో, సూపర్ స్టార్ లా పరిగెడుతున్నాడు.
గారు గ్యాస్ ఇక్కడ ఎట్టుకుంటే బయట ఆటో వెనకాల కాదు.
ఏంటి గాలి? పిక్నిక్ పిక్నిక్ ప్రభావమా? ఏంటి బా?
ఒకసారి అందరూ
మష్రూమ్ పకోడీకి మసాలా అందులో ముంచేసేయడమే. మాస్ట్రో గ్యాస్ సిద్ధం చేసేస్తున్నారు బాబోయ్. ఇలా సెట్ చేసాము, గాలికి గ్యాస్ ఆరిపోకుండా. గాడిద గుడ్డ గాడిద గుడ్డ. అయ్యి బాబోయ్.
ఎట్లా ఎలా ఉంది సెట్టింగ్?
సూపరు, గాలి వచ్చేస్తుంది కదా గాలికి. Thank you baby, thank you మరిది బాబు.
ఇవి వెల్లుల్లి
మా ఇంకో మరిది బాబు మిస్ అయ్యారు, బయటికి వెళ్ళారు. దీక్ష ఆట ఆడుకుని ఆడుకుని అలిసిపోయావా అమ్మ బంగారం? డాడీ ఏరి?
అవన్నీ తీసి
మా డాడీ ఎక్కడికి వెళ్ళారే?
ఫోన్ మాట్లాడుతున్నాను.
ఆహా, ఏంటి పని మంతులు ఏదో పని చేస్తున్నారు దివ్య?
ఇంకా
మొక్కలు మొక్కలు అక్కడ అటు చూడు.
తేజ సాల్ట్ వేస్తావు ఇందులో?
ఆహా, ఎంత అవుతున్నారు ఇప్పుడు వాళ్ళు?
వేసాను మా, అన్నీ వేసాను. ఏమో మరి సాల్ట్ కారం అన్నీ వేసాను.
తీసారు డ్యూటీ. ఏం చదువుతున్నారు మీరు?
దివ్య పిప్పు పిప్పు చేసేసేవేంటి రెండు మొక్కలే?
జాగ్రత్త కంట్లో కూర్చో.
సరే.
ఏమవుతుంది నీకు మాట చెప్తాను. పుల్లలు నాలుగు వేసారండి. నానబెట్టినా
సూపర్ స్మెల్ ఇంకప్పుడే వచ్చేస్తుంది. మష్రూమ్ పకోడీ. ఇక్కడ ఇంకా మూడు పొయ్యిలు ఖాళీగా ఉన్నాయి బీబీ.
బిర్యానీ రాబోతుంది.
అక్కడ ఉంది.
ఈ వేసింది ఒకరు, పొయ్యి వెలిగించింది ఒకరు, తీసింది ఒకరు, నేనే.
ఏంటి మీరు అలా ఎలా పోతున్నారు? చిన్న ఏదో ఉండాలి కదా.
మీ చిన్న వరదలను పైన ఎక్కించేస్తా ఆట మీద. డాడీ తీస్తున్నారు, అసలైన వంట మేస్టర్ తీస్తున్నారు అన్నమాట.
మీ అమ్మ నేను ఎక్కడన్నా హోటల్ వేసేసుకుంటానని తెలుసు.
ఆహా,
వ్యాపారం బదులు
అమ్మ డాడీ హోటల్ పెట్టేసుకుంటారట. మష్రూమ్ కోస్తున్నారు.
కాదు. మా అంకుల్ గారు పది రూపాయలు కట్టమంటే యాభై రూపాయలు కడతారు పది రూపాయలకి. మా అత్తయ్య గారు అక్కడ అలా రౌండ్ వేస్తారు.
లాభం కోపంలోకి వచ్చేస్తుంది.
చైనా వద్దా ఏంటి రైస్ కట్టేవారండి పార్సిల్.
ఎక్స్ప్రెషన్.
ఇద్దరు రైస్ కట్టించేవారు. ఎందుకంటే
ఇద్దరికి ఒక పొట్లం తీసుకెళ్ళిపోయారు తెలివిగా మేము రెస్టారెంట్ పెట్టినప్పుడు.
మరి ఎక్కువ కడతారు, తెలివితేటలు ఆడేస్తారు కదా ఇప్పుడు.
మేనేజ్మెంట్ మా అమ్మకి అప్పచెప్పాలి, మా నాన్న ఓన్లీ చేయడం వరకే.
రవి ఇలాగ మంచినీళ్ళు అంటే ఎందులో
ఫస్ట్ ఉల్లిపాయలు తీయండి,
ఉల్లిపాయలు
రెండు రెండు ఉల్లిపాయలు సరిపోతాయి. ఒక నిమ్మకాయ, రెండు ఉల్లిపాయలు.
గుడ్లు కోసి ఇచ్చేస్తానులే.
నిమ్మకాయలు తెచ్చారా ఏమండి?
తీసి ఇచ్చాను ఇచ్చాను
నిమ్మకాయలు తెచ్చారా? Good boy,
అందులోనే ఉన్నాయి.
మీకోసం తెరిచి.
thank you.
ఇగో ఆవిడ కూడా హల్వా వదిలేసి వచ్చింది, మంచి హల్వా.
అంకుల్ గారు ఇదిగో ఇదేంటి కలర్ బాగుంది?
క్యాబేజ్
పింక్ క్యాబేజీ
నాయుడు గారు కొండ బిర్యానీలో స్టార్టర్స్కి ఇచ్చారు చూడండి.
మనకి పక్కన వేస్తారు చూడు కలర్ మారిది.
కానీ అది బయట మామూలు గ్రీన్ అయితే ఇరవై, అది నూట ఇరవై, Purple colour.
బావా బావా స్లైసర్ తీసేది.
అమ్మ నేనేం చేశానమ్మా?
ఏమిటమ్మా పనిమంతులు మంచి మంచి బట్టలు వేసుకొని దొల్లేస్తున్నారు. అక్కడ బరకం మీద దోమలు కొట్టకుండా దోమలు తెర కూడా తెస్తే మీకు. ఓయ్ పనోళ్ళు మొక్కలు వేస్తున్నారు ఏంటి? ఇక్కడ చెట్లే ఉన్నాయి, మొక్కలు ఎందుకు ఇంకా?
మనకి సునామీలు రాకుండా ఉంటాయి మా లెసన్లో వచ్చి.
అబ్బో సునామీ రాకుండా ఉంటాయా మొక్కలు వేస్తే?
వేయకుండా మసాలా చల్లేస్తుంది, అది మెంట వచ్చేస్తుంది.
సారీ.
బో శరణ కోసం చెప్పేస్తున్నాడు ఈయన.
ముందు నేను
జయవర్ధన్ శరణ్ కోసం చెప్పావు కదా, మళ్ళీ చెప్పు జయవర్ధన్.
అమ్మ, ముందు నేను పాడాను.
వావ్, గుడ్ గోల్ చూస్తున్నావు బాబు, సరిపోయిందా?
అల్లుళ్ళు వండుతుంటే
రాత్రి బ్రాకలీ వండామమ్మా రవి నేను. Thank you.
ఏయ్, ఏయ్, నేను చేస్తాను.
మసాలా కలిపింది నేనే.
కాదు తేజ, అల్లుళ్ళు వండుతుంటే
జయవర్ధన్ లేకు, ఆటో మీద లేకు.
దివ్య అదిరిపోయింది.
అత్తగారని పెట్టాలి,
అల్లుళ్ళు వండుతుంటే
తినే అత్తగారని పెట్టాలి.
కళ
అలా పెడదాం అనుకున్నాను కానీ అవనివ్వలేదు.
కళ కదమ్మా అది.
కానీ మీరు ఒకటి తినండి, చాలా బాగుంది,
నాకు ఒకటి ఇవ్వి.
ఏ బాగాలేదా?
నాకు
తేడా
అదిరిపోయింది.
ఒక్కొక్కటి ఇవ్వి బాబోయ్
వచ్చిందా?
దివ్య ఎలాగైనా దివ్య
డాడీ.
చేయి చూపించు, చేయి చూపించు. ఇది నాకు మచ్చ.
వెళ్ళు హ్యాండ్ వాష్ చేసుకో, వెళ్ళు హ్యాండ్ వాష్ చేసుకో.
ఆగు.
హ్యాండ్ వాష్ చేసుకుంటేనే మష్రూమ్ పకోడీ, లేకపోతే నో నో.
దివ్య గట్టి పడుతుందండి వర్షం.
ఆడు చూడు కింద తొక్కేస్తాడు
ప్లేట్లు బాగా చేస్తున్నారు.
మన కోసమే స్పెషల్ ఆఫర్.
ఓయ్ కాళ్ళు కాదు, హ్యాండ్ వాష్. నేనే వేస్తాను, హ్యాండ్ వాష్ చేయి. మంచినీళ్ళు వేస్ట్ చేస్తున్నాడు.
ఓకే ఓకే కూల్ చేసేయండి చేసేయండి.
వర్షం పడిపోతుంది అంటుంటే చలవ చేస్తుందని కీర దోసకెత్తున్నాడు ఈయన.
చలవ చేయాలా అప్పుడు?
అయ్యయ్యో చితక్కూడేస్తుంది వర్షం. దీక్ష గుడ్డికాలు అమ్మమ్మకు పట్టు.
అక్కడికి నేను అమ్మమ్మకే చేస్తా.
పెంట పెంట అయిపోయింది. ఇక్కడ వండుకొని ఇంటికి వెళ్ళి తింటాం అన్నమాట బిర్యానీ.
అన్నీ ఇప్పుడు ఒకటేలా ఉంటుందండి లైఫ్, అన్నీ ఎంజాయ్ చేయాలా.
ఏమిటమ్మా అమ్మమ్మ మీద ప్రేమతో గొడుగు పట్టుకొని కూర్చున్నావు? పిక్నిక్కా ఇంకేమన్నా ఇది?
కానీ పనులకి ఇరిపేస్తారండి, పనులు ఇరిపేస్తాను.
అమ్మ వండేసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది.
వండేసుకొని ఇంటికి వెళ్ళిపోయి తినొచ్చా?
ఇంట్లో వాళ్ళకే బాగా చూసుకుంటారు.
ఎక్కడ తిను.
ఇలాంటివి కొనిస్తే పని వాళ్ళు
అబ్బచ్చి నాకు ఆకంతా పోయింది.
అక్క ఇంకో బౌలింగ్
నాకు కావాలి, నాకు కావాలి,
మీ అమ్మ నిన్న మీ నాన్నగారికి, ఓయ్ మీ నాన్నగారికి ఇచ్చి.
అది నాకు ఇచ్చే, అది నాకు ఇచ్చే.
పక్కన
అన్నకు ఒక బౌలు.
బౌలా ఎక్కడున్నాయి?
కానీ
బౌల్ ఎక్కడున్నాయి తీసుకురా.
అమ్మ వాళ్ళ ముగ్గురికి సరిపోతాయి.
దివ్య అలా వెళ్ళు. దివ్య
అమ్మా అమ్మా అమ్మ చూడు.
చలి చలి పిల్లి పిల్లి తినిపించి మీ ఆయనకి.
చాగా చేశారు
మీ ఆయన చేయి ఖాళీ లేదు. మరి బాబు ఎలా ఉంది టేస్ట్?
బాగుందండి, చాలా బాగుంది.
మసాలా నేనే కలిపాను. మసాలాలోనే ఉంటుందమ్మా మ్యాటరు.
ఇది తీసేటప్పుడు చాలా అయిపోతుంది.
పొయ్యి మించి ఇలా తినేయాలి ఇంకా టేస్ట్ చూసినట్టు ఇందాక నిజంగానే. దీక్షు నీకు ఎవరు అట్లేదా? అమ్మమ్మ పెడుతుందా?
అమ్మ నాకు కావాలి.
దిగు
ప్లేట్ ప్లేట్ లేపేశాడు. ఇక తేజ
వీడు ప్లేట్లు ప్లేట్లు లేపేసాడు, టేస్ట్ చూస్తాను టేస్ట్ చూస్తానని.
దా, వీడికి పెద్దది వచ్చింది.
ఏ మష్రూమ్ పకోడీ నీకు కావాలి నీకు కావాలి. అమ్మమ్మ ఇప్పటిదాకా నీకే తినిపించింది కదరా.
ఏ బాబోయ్.
బాబోయ్ ఎక్కడ తిన్నావు?
తినేసారా? మరి ఇంకా తినరా?
తింటాం, పొయ్యి మీద ఉన్నాయి అయిపోతున్నాయి. నేను ఇప్పుడు తింటున్నాను. నేను వేడి వేడిగా తింటున్నాను, పొయ్యి మీద తీసుకొని ఇప్పుడే వేడి వేడిగా తింటున్నాను.
ప్లేట్ బాగాలేదు.
ఏంటి నీకు పన్నీరా? ఒక్కసారి ఆగే, ఒక్కసారి.
తేజ పిల్లలకి ఎట్టు ఫస్ట్. మరి
పన్నీర్ టేస్ట్ చేయాలి కదా. కాలుతుంది కాలుతుంది కాలుతుంది, అందుకే కాలుతుందిరా.
ఏరా కంగారు, నేను ఎడతాను కదా, నీకు ఎట్టకుండా నేను తినేసానా?
బిర్యానీ అయిపోయినాక ఇది తీసేస్తారా ఎలాగా?
బిర్యానీ
మీ ఆయన తింటాడు.
అక్క ఇది జీడిపప్పు ఉప్పు కారం వేసి అయిపోయినా?
ఎందుకు
ఏం ఉప్పు కారం వేసి తింటా అంటే వేపేస్తాను.
వద్దు కర్రీలోకి.
కర్రీలో కూడా ఇంక ఈ కొన్ని ఉన్నాయి కదా, ఇవి కూడా అయిపోయినా?
అమ్మా వాడిని ఆయిల్ దగ్గర తీయమా.
ఏంటయ్యి
ఇద్దరు రావట్లేదు, ఇద్దరు రావట్లేదు.
ఇద్దరు తిరిగైతే కూర వేసేద్దు, కూర కింద వండద్దు.
వర్షం
ఇంట్లో అలాగే లేదు.
నరకమే. ఏం కాదు, బాగుంది.
పెద్దమంది వచ్చమ్మా
బిర్యానీ వాసన సూపర్ వచ్చేస్తుంది. నిమ్మకాయ అంటే ఇవి మీ కూతురికి.
ఇదిగో నా తల్లి, తల్లి
ఇదిగో నా తల్లి, బంగారు తల్లి.
సాల్ట్ చూసుకో.
మన వాటర్ బాటిల్ ఏమో
అమ్మ దగ్గర ఉంది
ఏంటమ్మా water bottle ఇదిగో నా దగ్గర ఒకటి ఉంది,
yellow colour water bottle, yellow colour ఒకటి ఉంటుంది.
అది కనపడలేదు నాకు అసలు ఇప్పటికి.
వనభోజనాలు
స్పెషల్ ఎఫెక్ట్ rain
తేజ plate తీసురా.
special effect రైన్
నాకు తీసావా?
తేజ ఓ బోల్ తీసురా.
బౌల్ అంట.
దివ్య ఓ బోల్ తీసురా.
ఏ నాకు కూడా
ఎక్కడ ఫోటో తీసి చెట్టు ఎక్కు, అంగ చెట్టు ఎక్కు, ఫోటో తీస్తాను. చెట్టు ఎక్కుతావా?
చేస్తావా?
ఇంకో ఇంకో ఫోటో తీసేలో పడిపోయావు మళ్ళీని. మరిది బాబు మీరు వచ్చి వండండి.
గొడుగు పట్టుకున్నారు.
మామయ్య గారికి సో తోడు.
గరిటి గరిటి ఇచ్చే
యాక్ట్ చేసినట్టు తెలుసుకోండి.
ముగ్గురు మనగాళ్ళు.
గరిటి.
బాబాయ్ నలుగురు, ఇంకో అల్లుడు అక్కడ ఉన్నారు, కష్టపడుతున్నారు.
బాబా వద్దులేమ్మా. అలా ఇంకా సిమ్యులేట్ వేస్తున్నాను.
ఓకే ఇటమే
రైట్.
బిర్యానీ స్మెల్ తెలిసిపోయినట్టుంది డాడీకి.
దివ్య జీడిపప్పు తీయకపోతే అంతా అందులో వెళ్ళిపోద్ది.
లైటర్ లైటర్ లైటర్
ప్లాన్ అదర్స్, మరిది బాబు హెల్ప్స్
నాకు ఇంకా పంపిస్తాను కొంచెం చెప్పను.
ఇక్కడే
తేజ నాన్న గొడుగు పట్టుకో తేజ.
ఇంక వద్దులే, ఏం వద్దులే, అయిపోయింది.
అయిపోయింది. జయవర్ధన్ ఇలా జయవర్ధన్ కొడుకులేవి.
బావా అంగ ఆటో తాడు
అది పెద్ద తాడు, బాబు వచ్చి లాగాలి.
మాడి మాడిపోతుంది.
ఏమద్దా?
రే తడకో పరమేశ్వరరా,
రే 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 వర్షంలో తెరిచి ఒక్కటి పీకుతాను ఒక్కొక్కరిని.
షొక్ వేసుకుని అన్నదా బటన్స్ పెడుతుందా? వర్షంలో తడిచారంటే కూడా పెద్దలేదండి.
అమ్మా బాబోయ్, కార్తీక భోజనాలు.
అదిరిపోయింది.
విజయ విజయ డౌన్ మనం హైట్ కదా.
ఎంత అదుర్సా, మేం తట్టుకోలేం బాబు.
మా ట్రైన్ జర్నీ ఈ కార్తీక వనభోజనాలు గుర్తుండిపోతాయి.
ఇంకా నువ్వు స్కూల్ తెచ్చుకోండి, స్కూల్ తెచ్చుకో. గుర్తుండిపోతుంది.
ఇదే కదా ట్విస్ట్లు ఉండాలి, ట్విస్ట్లు. మీరు సేఫే.
మా ట్రైన్ జర్నీ కూడా.
గ్యాస్ బండి తీసేస్తే ఇక్కడ కూడా కూర్చోవచ్చు.
అయినా అన్నీ అన్నీ చేయాలండి.
నా ఫోన్ తడిసిపోయేలా ఉంది. చెత్త కూడా క్లీన్ చేసేసాం.
ఇవన్నీ ఆటోలు ఎక్కిస్తున్నాక ఇక్కడ చెప్తున్నా.
వేసిన ప్లేట్లు, తుక్కులు, కవర్లు.
చూడు.
ఏయ్ చలికి అలాగే అయిపోద్ది వర్షానికి చేతులు. నాన్న పరమేశ్వరి ఇంటికి వెళ్ళారు, మేము ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము.
ఇది ఎక్కడ పెట్టండి.
ఈ బరకం లాస్ట్కి ఇలా సెట్ చేశారు, అదేదో ముందే సెట్ చేయొచ్చుగా.
పర్లేదా, వేడిగా ఉండదు కదా.
ఓకే గార్డెన్, కార్తీక మాసం ఆ వన భోజనాలు ఈ సక్సెస్ఫుల్లీ, ఎంత రైన్ వచ్చినా సరే సక్సెస్గా తిన్నాము, మర్చిపోలేమన్నమాట. సింపుల్గా వచ్చింది అంటే మర్చిపోదు మేము. నువ్వు హ్యాండిల్ చేస్తున్నట్టమ్మా బరకం.
వదిన ఈ వీడియో చూసి మా వాళ్ళు వేరే ఎక్కడుందని చెప్పారు ఆఫీస్లో
మరిది బాబు ఆఫీస్లో అని చెప్పారా మీరు? అది కూడా పెట్టేస్తాను, యూట్యూబ్లో పెట్టేస్తాను.
ఇది కదా. కాదు మన ఇంటికి వెళ్ళిపోయాక తగ్గిపోతుంది ఇది.
అయ్యో ఓ అప్పుడు చాలా దారుణంగా ఉంటుంది ఫీలింగ్.
ఆల్రెడీ తగ్గిపోయింది కొంచెం లైట్.
ఆల్రెడీ తగ్గిపోయింది వర్షం.
కానీ బాగుంటుంది, నాకు నచ్చింది.
అక్క బరకం తీసుకెళ్తారా మీరు?
బాగుంది. మేమెందుకు అమ్మాలది కదా.
మీరు మీకు కావాలి కదా అప్పుడప్పుడు.
బీబీ మనకే పర్మనెంట్ చేసే, మనం పిక్నిక్లకి స్టార్ట్ అయిపోయాంగా, రెస్టారెంట్స్ మానేసి.
ఏ
ఏం కాదు, చెగోవేరాలా ఉన్నావు బీబీ నువ్వు.
అది ఆదివారం
హీరో హే హీరోలా చెగువేరాలా ఉన్నాను.
తెచ్చుకో, ఇది వద్దు, వేరే తీసుకో. వద్దు.
అక్క చిన్నది లాంటిది కొంటే సరిపోద్ది. ఇది ఎంత పెద్ద
అయితే కొత్తది కొంటావా?
ఎలా ఉంటా చెప్పనా, షర్ట్లు వేసుకుని ఈ కలర్
దివ్య ఇలా వెజ్ కాకుండా నాన్ వెజ్ ఎక్కువ ఉన్నప్పుడు
ఆ బొంగులో చికెను అయ్యే ప్లాన్ చేస్తాం ఇంకా.
అలాంటివి ఉన్నప్పుడు
అంటే ఇప్పుడు కార్తీక మాసం వన భోజనాలతో స్టార్ట్ చేస్తే మంచిదని.
ఏ తిన్నట్లేదు నాకు
ఆ మీరు తినరు కదా,
బాగలేదు ఇవాళ.
మీరు తినరు కానీ.
తినాలి, మాట తినాలి, దిగద్దానే
నీ మాటే నా మాట బీబీ. అక్కడికి వచ్చినాక చూసుకోవచ్చులే. బీబీ నీ మాట నా మాట, ఓకేనా? Thank you baby, ఎంత బోర్డు తుఫాన్లో కూడా సక్సెస్ఫుల్ చేసావు. Thank you మరిది బాబు, thank you for coming.
Thank you.
ఏ పట్టుకున్నా.
అంటే అవునులే కుదరలేదు కదా,
మషా అంత పిల్లలు ఎందుకు రాలేదు?
కష్టజీవులమ్మాలు. బాయ్ బాయ్, ఇంటికి వెళ్ళండి జాగ్రత్తగా.
Bye bye, I love you, bye
మేము జాగ్రత్తగా ఇంటికి వెళ్తాం. I love you bye అంట, I love you ఏదో అన్నాడు.
bye కాదు, I love you, I love.
ఇవన్నీ తోటలే.
మరి ఆ తోటకి ఎందుకు వెళ్ళలేదు?
ఇక్కడ ఫ్లెక్సిబుల్గా ఉంది గేటు గట్ట. ఇక్కడ ఫ్లెక్సిబుల్ ఎక్కడ ఉంది
టైగర్స్ ఉంటాయా?
బాబోయ్? టైగర్స్ ఉండవు, ఏం అడవిలు కాదు, తోటలు, మామిడి తోటలు.
మామిడికాయలు ఉంటాయి, కోసుకొని
ఓకే, గేట్ ఓపెన్ చేసి వచ్చాము, మళ్ళీ గేట్ వేసేస్తున్నాము. Thank you అండి తోట వాళ్ళు. జయవర్ధన్ తోట మనల్ని హ్యాపీగా ఇప్పుడు ఆడుకున్నాము, తిన్నాము కదా, తోట సాయం చేసింది కదా, thank you చెప్పు. Full oxygen.
Thank you తోట. అమ్మ ఒకసారి ఆ చెట్లు అడ్డపోతే మనం వర్షం ఇంకా ఎక్కువ పడుతుంది.
ఆ తాడు కూడా కట్టుకోవడానికి ఉండదు, బరకం కూడా కట్టుకోవడానికి ఉండదు కదా.
అది మనం సాయం చేసి నొప్పి కూడా వచ్చింది.
ఎక్కడికైనా మళ్ళీ పిల్లలకి ఎవరైనా అవన్నీ శుభ్రం చేసుకోవాలి. అలా వాళ్ళు వచ్చారంటే
నేను చేస్తున్నాను.
నువ్వు నువ్వు బాగా శుభ్రం చేసేవులే బీబీ. ఏ బీబీ అసలు దీక్ష తడలేదు బీబీ, అసలు దీక్ష తడలేదు బీబీ. నా చేతులు తడిగా ఉన్న దీక్షకు తుడిచేస్తున్నాను.
అమ్మ ఎలా
ఏ కొట్టకు తమ్ముడు. జయవర్ధన్, దీక్షిత ఎంజాయ్ చేసి వచ్చేసాం పిక్నిక్కి. డాడీ ఏం చేస్తున్నారు? వేడి నీళ్ళు పెట్టుకున్నారా?
నేను తాను చేయాలి.
వెళ్ళైతే తానుంచి బట్టలు మార్చేసుకొని. తానమేంటి,
అమ్మ పడుకోలేదు, పడుకోలేదమ్మా.
బట్టలు మార్చేసుకున్నావు కదా నువ్వు, పడుకో నాన్న.
నేనే పడుకుంటాను.